నమస్కారం, Telugu Muchatlu వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతున్నది ప్రీతి. పుంగనూరులో అధికార మదగజం కొండేటికి షాక్. క్రిమినల్ కేసు పెట్టేందుకు రంగం సిద్ధం. దేవాలయ భూమి స్వాధీనం. 1.50 కోట్లు విలువ చేసే దేవాదాయ భూమికి నకిలీ రికార్డులు. సబ్ రిజిస్ట్రార్, టౌన్ ప్లానింగ్ ఆఫీసర్పై కేసు. పుంగనూరులో తనకు అడ్డు లేదంటూ అధికార మదంతో దేవాదాయ భూమిని కబ్జా చేసిన వైఎస్సార్సీపీ నాయకుడు కొండేటి నాగభూషణంపై క్రిమినల్ కేసులు పెట్టేందుకు అధికారులు సిద్ధమయ్యారు. పుంగనూరు బస్టాండ్లో గల ప్రముఖ శ్రీ భోగనంజుండేశ్వర స్వామి ఆలయానికి చెందిన 1.50 కోట్లు విలువ చేసే స్థలాన్ని కబ్జా చేసి, రికార్డులు మార్చి విక్రయించారు. ఈ విషయంలో ప్రధాన కీలకదారులైన నాగభూషణం, నాగేంద్ర, వారి కుటుంబ సభ్యులతో పాటు కొనుగోలుదారులు సద్దాం హుస్సేన్, సాదిక్ హుస్సేన్, సబ్ రిజిస్ట్రార్, టౌన్ ప్లానింగ్ ఆఫీసర్లపై కేసు పెట్టేందుకు దేవాదాయ శాఖ అధికారులు సిద్ధమయ్యారు. కోట్లాది రూపాయలు విలువ చేసే భూమిని రికార్డులు మార్చి రిజిస్టర్ చేసిన సబ్ రిజిస్ట్రార్, ప్లాన్ మంజూరు చేసిన టౌన్ ప్లానింగ్ అధికారి భారీగా ముడుపులు అందాయని పట్టణంలో విమర్శలు వెలువెత్తుతోంది. స్థలాన్ని స్వాధీనం చేసుకోవడంపై సర్వత్రా హర్షం వ్యక్తం చేస్తున్నారు.